B nine news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా ఆలంపూర్ నియోజకవర్గం ఉండవల్లి మండలం కలుగొట్ల గ్రామంలో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో విద్యార్థులకు అందాల్సిన పోషక ఆహారాలలో అవకతవకలు జరుగుతున్నాయని, గుడ్లు పాలు వారికి అందటం లేదని, అక్కడి పెత్తనం అంతా అంగన్వాడీ టీచర్ భర్త గోవిందరెడ్డి చెప్పిన విధంగా జరుగుతోందని, మిషన్ భగీరథ వాటర్ సరఫరా పైన డ్రైనేజీని ఏర్పాటు చేశారని National Human Rights and Crime Control Bureau Gadwal జిల్లా అధ్యక్షులు హసన్ గ్రామ ప్రజల నుంచి ఫిర్యాదు అందిందని, కలుగొట్ల గ్రామంలో అంగన్వాడీ పాఠశాలకు చేరుకుని అక్కడ పర్యవేక్షణ జరిపి అనంతరం గ్రామ ప్రజలతో కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా హసన్ మాట్లాడుతూ విద్యార్థులకు పోషకాహారంలో భాగంగా అందవలసిన గుడ్లు పాలు విషయంలో అవకతవకలు జరిగితే ఉపేక్షించేది లేదని, ఇక్కడికి వచ్చి పరిస్థితులను చూసి అంగన్వాడీ సెంటర్ కు జరుగుతున్నటువంటి మరమ్మతులను చూడటం, ఇక్కడి వారితో మాట్లాడటం జరిగిందన్నారు. అవకతవకలు ఏమైనా జరిగితే తప్పకుండా ఉన్నతాధికారులతో మాట్లాడి అంగన్వాడీ సెంటర్ పై చర్యలు తీసుకుంటామన్నారు.
అంగన్వాడీ పాఠశాలలో అవకతవకలు జరుగుతున్నాయని, విద్యార్థులకు అందాల్సినటువంటి గుడ్లు సరిగా అందడం లేదని, అదేవిధంగా పాఠశాలలో వారి భర్త యొక్క చర్యలు ఎక్కువగా ఉన్నాయని, ఈ విషయాలను అంగన్వాడీ టీచర్ ద్వారా అడిగి తెలుసుకోవడానికి జిల్లా అధ్యక్షులు హసన్ గారితో అయితే ఇక్కడికి రావడం జరిగింది. హసన్, మీకు వచ్చిన ఫిర్యాదు ఏంటి?
మాకు వచ్చిన ఫిర్యాదు ఏమంటే ఇక్కడ ఉన్న గుడ్లు కానీ పాలు కానీ సరిగ్గా అందట్లేదు, గుడ్లు ఇటు అన్నీ బయట అమ్ముకుంటున్నారు. ఇంకా ఇక్కడ మేడం గారి పొజిషన్ ఉంటే వాళ్ళ భర్త హస్బెండ్ వాళ్ళు డీల్ చేస్తున్నారని చెప్తున్నారు. అందుకనే ఈరోజు విజిట్ చేద్దామని వచ్చినాం మేము.
ఏమంటారు మేడం దీని గురించి?
మీరు ఏం చెప్పాలబ్బా, మేమైతే ఈ మీకు వాళ్ళ పే పేరెంట్స్ ఇప్పుడు మేము ఇచ్చిన పేరెంట్స్ గర్భిణీ బాలంతలు చెప్తే ఈ- ఆ, నమ్ముతారా?
గుడ్లు అవకతవకలు జరుగుతున్న దాని గురించి
వాళ్ళని పిలుస్తాము. వాళ్ళు మాకు ఇచ్చినారంటే మీరు నమ్ముతారా అంటున్నారు.
ఫిర్యాదు ఉంది,
మాది అది పసల మా స్థలం అది.
అవును, మేము మూసేసుకున్నాం, దాన్ని క్లోజ్
మూసేసుకున్నారు.
మూసేసినారా?
చేసినాము.
తీసేసినారా? క్లోజ్ చేసారా?
ఇంతకుముందు చెప్పినారులే, కంప్లైంట్ ఇచ్చినారు.
మూసేసుకున్నాము, మూసేసినాం దాన్ని.
పంచాయత్ సెక్రటరీ వచ్చి మాకు చెప్పింది, ఇట్లా లెటర్ ఇస్తాం
అవునవును.
దాన్ని మూసేసినాం,
చూడు మేమే మూసేసుకున్నాం మా ప్లేస్లో
దాన్ని మూసేసినారా?
మూసేసినాం.
మేము.
మరి గుడ్ల విషయంలో మీ
ఈడే మేము మాకు బాగుంది.
ఇప్పుడు పెయింటింగ్ కూడా వర్క్ స్టార్ట్ చేస్తారా మేడం? ఇప్పుడు చేస్తారు.
చేస్తారంట.
ఇప్పుడు అక్కడ ఇది వర్క్ ఉన్నందుకు మీరు అక్కడ ఇంటి దగ్గర చేస్తున్నారు.
మన అక్కడ వేసుకున్నాం.
అవి వంట చేయడానికి కిచెన్ రెడీ చేస్తున్నారు, వర్క్ నడుస్తుంది.
బాగుందా లేదా?
బాగుందిలేండి.
సాటిస్ఫాక్షన్.
అందరికీ నమస్కారం. నేను జోగులాంబ గద్వాల జిల్లా National Human Rights and Crime Control Bureau district president మాట్లాడుతున్నాను. నాకు గత కొద్ది రోజుల క్రితం కలుగొట్ల గ్రామం నుంచి ఇలా అంగన్వాడీ స్కూల్లో గుడ్లు సరిగ్గా అందడం లేదని, పాలు సరిగ్గా ఇవ్వడం లేదని కంప్లైంట్ రావడంతో నేను ఈరోజు కలుగొట్ల గ్రామానికి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడేమో అంతా పరిరక్షణ అంతా పరీక్షించి అంత చూసినాము, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. మేడం గారిని కూడా అడిగి తెలుసుకున్నాము. గర్భిణీ స్త్రీలకు పాలు కానీ గుడ్లు కానీ పోషకాహారాలు కానీ అన్నీ మంచిగానే అందుతున్నాయని మేడం గారు కూడా చెప్పడం జరిగింది. మరి దీని గురించి ఏదైనా ఇంకా లోతుపాతు ఏమైనా ఉంటే మేము దాన్ని ఎంక్వైరీ చేసి దాన్ని తెలుసుకొని మీకు అందజేస్తామని చెప్తున్నాము.